అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం నాలుగవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number nine seven zero four five two one six one nine. తులారాశి వారికి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. సమయానికి ఆహార నియమాలు పాటిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడడం. గతంలో నిర్లక్ష్యం చేసిన పనులు పూర్తి చేస్తారు. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. అదేవిధంగా శుభయోగాలు ఏర్పడడం. విజయసిద్ధి కలదు. చేపట్టిన పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ఫలితాలు ఏర్పడడం. ధైర్యే సాహసే లక్ష్మి అనే వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. గతంలో ఆగిన పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క నిర్ణయాలకు పెద్దలు అంగీకరిస్తారు. కీలక సమయాలలో మీరు ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది. అదేవిధంగా ఉన్నతమైనటువంటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. తోటివారి సహకారం లభిస్తుంది. మానసిక బలం ఏర్పడుతుంది. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తే ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడడం. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. సకాలంలో ఆదుకునేవారు ఏర్పడడం. ముఖ్యమైన పనుల్లో కావలసినటువంటి వారి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందడం. ఆర్థిక వ్యవహారం బాగుండడం. వ్యాపార ఉద్యోగాలలో మరింత మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడడం. సంతాన విద్యా విషయాలపై సంతృప్తి ఏర్పడుతుంది. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.
ధన వస్తు వాహన లాభాలు ఏర్పడడం, సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతన ఏర్పడుతుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు. దూర ప్రయాణ విషయంలో జాగ్రత్తలు అవసరం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేయనీయవద్దు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ సర్దుకుంటాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మంచి మనసుతో చేసే పనులు త్వరగా నెరవేరడం. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి పనులు ప్రారంభిస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. అనవసర విషయాలలో కాలహరణ చేయకుండా జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు నెరవేరిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. అనారోగ్య సమస్యలు తొలగున విజయసిద్ధి కలదు. చేపట్టిన పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. మనోబలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మేలు చేకూరుతుంది. అదేవిధంగా అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను ఏర్పరచుకుంటారు. మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. దైవబలం రక్షిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలాభం ఏర్పడడం, నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, ఉద్యోగాలలో ఇతరులతో సమస్యలను తెలివిగా పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆదరణ పెరుగుతుంది. అదేవిధంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. నూతన విద్యా విషయాలలో శుభవార్తలు అందున సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగనం. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఉద్యోగాలు సజావుగా సాగున. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.